Praise the lord. ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. విలాప వాక్యములు మూడవ అధ్యాయము యాభై ఏడు నుంచి అరవై ఆరు వచనాలు. నేను నీకు మొరలిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడుకుమి అని నీవు చెప్పితివి. ప్రభువా, నీవు నా ప్రాణ విషయమైన వ్యాజ్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి. యెహోవా, నాకు కలిగిన అన్యాయము నీవు చూచియున్నావు, నా వ్యాజ్యము తీర్చుము. పగ తీర్చుకొనవలెనని వారు నా మీద చేయు ఆలోచనలన్నీయు నీవెరుగుదువు. యెహోవా, వారి దూషణయు వారు నా మీద చేయు ఆలోచనలన్నిటినీ, నా మీదకి లేచిన వారు పలుకు మాటలను, దినమెల్లా వారు నా మీద చేయు ఆలోచనయు నీ వినియున్నావు. వారు కూర్చుండుటను వారు లేచుటను నీవు కనిపెట్టుము. నేను వారి పాటలకు ఆస్పదమైతిని. యెహోవా, వారి చేతి క్రియలను బట్టి నీ వారికి ప్రతీకారము చేయుదువు, వారికి హృదయ కాఠిన్యమునిత్తువు, వారిని శపించుదువు. నీవు కోపావేశుడవై వారిని తరిమి యెహోవా యొక్క ఆకాశము క్రింద నుండకుండా వారిని నశింపజేయుదువు. ఈ విలాప వాక్యములను రచించినది యిర్మీయా ప్రవక్త. బబులోనీయులు యెరూషలేమును నాశనం చేసిన తరువాత యిర్మీయా విలాప వాక్యములను రచించాడు. చదవబడిన వాక్యమును బట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, యిర్మీయా ప్రవక్త తన వ్యాజ్యమును యెహోవా చేతికి అప్పగించాడు. ఈ వాక్యం వింటున్న నీతో దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? భయపడకు, నేను నీ ప్రార్థనను ఆలకించి ఉన్నాను. ఈ దినాన్న నీ చుట్టూ ఉన్న వారందరూ నీకు వ్యతిరేకులుగా ఉన్నారా? అయితే దేవుడు వారిని చూస్తున్నాడని గ్రహించు. నీకు జరిగిన అన్యాయంను లేదా నీకు వారు తలపెట్టిన కీడును ఆయన చూశారు. నీ వెనకాల ఎలాంటి చెడు మాటలు, అవమానకరమైన మాటలు వారు పలుకుతున్నప్పటికీ జ్ఞాపకముంచుకో, యిర్మీయా ప్రవక్తని దినమెల్లా తనకు వ్యతిరేకంగా తన శత్రువులు ఆలోచనలు చేస్తూ అతడి మీద దూషణ మాటలు పలుకుతున్నప్పటికీ అతడికి అన్యాయము చేసిన వారి విషయమై ఏ తీర్పు తీర్చకుండా దేవుని చేతికి అప్పగించాడు. వారి చేతి క్రియలను బట్టి వారికి ప్రతీకారము దేవుడే చేస్తాడని విశ్వసించాడు. ఈ దినాన్న నిన్ను మోసగించిన వారి విషయమై, నీకు కీడు తలపెట్టిన వారి విషయమై కీడుకు ప్రతిగా కీడు తలపెట్టకుండా నీవు వారిని క్షమించి వారిని దేవుని తీర్పుకు అప్పగించు. అపోస్తులుడైన పౌలు రచించిన రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది.
ఇరవయో వచనము. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. ఇరవై ఒకటో వచనము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. పగ తీర్చుకొనుట లేదా తీర్పు తీర్చుట నీ దేవుని వశము. ఈ లోకమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా నీ సృష్టికర్త నీ పక్షముగా ఉన్నాడు. ధైర్యముగా ఉండి దేవుని చేతికి సమస్తాన్ని అప్పగించు. ఆయన నీ తండ్రి గనుక నీ ఎడల బాధ్యత వహించువాడు. దేవుడు నిన్ను విడిపించగల సమర్థుడు. నీవు మాత్రం నీ శత్రువుల విషయమై మేలు చేసి వారి ఆపదలో ఉన్నప్పుడు వారికి సహాయం చేసినట్లయితే నీ దేవుడు ఎవరి క్రియఫలం వారికి అనుగ్రహిస్తారు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.